Hi friends, welcome to my channel. గౌతమ్ ఇంటికి రావడంతో బయటపడ్డ ముకుంద నిజ స్వరూపం. ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కృష్ణ మురారి. మరి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఆదర్శ్ అయితే ముకుంద కోసం వెతుక్కుంటూ ఉంటాడు. ముకుంద ఎక్కడుందని చెప్పి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. కృష్ణ మురారి ఏమో ముకుంద ప్రవర్తనకి కాస్త ఇక కోపం వచ్చిన తమ బిడ్డని తన కడుపులో మోస్తుందని చెప్పేసి తనని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు. భవానీకి అయితే ముకుంద కడుపుతో ఉందన్న అనుమానం కూడా వచ్చేస్తుంది. కృష్ణని టెస్ట్ చేయమని అయితే భవానీ అయితే చెప్తుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే మర్నాడు ఇక నందిని అలాగే తన చిన్నత్తయ్య చిన్నమావయ్య అందరూ కూడా రానే వచ్చేస్తారు. ఇక కృష్ణ చిన్నత్తయ్య చిన్నమావయ్య నందిని రావడంతో ఇప్పుడు వీళ్ళు వచ్చారేంటి, ఇప్పుడు ఉన్న వాళ్ళతోనే మేనేజ్ చేయలేకపోతున్నాం, ఇప్పుడు వీళ్లకు ఎలాంటి డౌట్లు వస్తాయో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. అలా కృష్ణ మురారి టెన్షన్ పడుతూ ఉంటారు. ఆదర్శేమో ముకుంద గురించి కంగారు పడుతూ ఉంటాడు. ముకుంద ఎక్కడికి వెళ్ళదు, కంగారు పడకని చెప్పేసి భవానీ అలాగే కృష్ణ మురారి ఇద్దరు కూడా ధైర్యం అయితే చెప్తూ ఉంటారు. ఈలోగా ముకుంద ఫోన్ అయితే చేస్తుంది ఇక కృష్ణకి. కృష్ణ, ఒక విషయం మాట్లాడాలి, త్వరగా రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఈలోగా లేదు అక్కడికి వచ్చి అందరి ముందు చెప్పమంటావా అని చెప్పేసి ముకుంద అంటూ ఉంటుంది. లేదులే, అయితే ఎప్పుడు కలిసే స్పాట్కి అయితే వస్తామని చెప్పేసి కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. అలా కృష్ణ చెప్పడంతో ఆ తర్వాత మురారిని తీసుకుని బయటకు వెళ్ళబోతూ ఉండగా భవాని అందరూ ఇక్కడుంటే మీరెక్కడికి వెళుతున్నారు, ఎక్కడికి వెళుతున్నారని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది. ఈలోగా లేదు చిన్న పని మీద వెళుతున్నాం, ఇక వచ్చేస్తాం అత్తయ్య అని చెప్పేసి ఇక కృష్ణ మురారి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక్కడ చూస్తే ముకుంద వాళ్ళు ఎప్పుడు కలిసే రెస్టారెంట్కి అయితే వస్తుంది. అక్కడికి వచ్చి కూర్చొని ఉంటుంది. అలా కూర్చొని ఉండేసరికి ఈలోగా కృష్ణ మురారి అక్కడికైతే వస్తారు. ఆదర్శ్ అయితే మాత్రం ముకుంద ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎందుకు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావు, అసలు ఏమైంది అని చెప్పేసి అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఈలోగా నందిని అయితే ఏంట్రా ఎందుకలా కంగారు పడుతున్నావు, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు, ఏం కాదు, ముకుంద నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తుంది, నిన్ను ఇష్టపడుతుందని చెప్పేసి ఆల్రెడీ అమ్మ నాకు చెప్పింది, ఒకరినొకరు ఇష్టపడుతున్నారంట కదా, ఇక నీ జీవితం కూడా గాడిలో పడుతుంది, మీరు కూడా ప్రశాంతంగా సంతోషంగా ఉంటే ఇక అమ్మకి అంతకన్నా కావాల్సింది ఏముంది, మన సంతోషమే కదా అమ్మ కోరుకుంటుంది. ఇక నేను గౌతమ్ అలాగే ఇక కృష్ణ మురారి ఇక నువ్వు ముకుంద మనందరూ సంతోషంగా ఉంటే ఇక అమ్మ సంతోషంగా ఉంటుందని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది నందిని అయితే. అలా వాళ్ళ మధ్య మాటలు జరుగుతూ ఉంటాయి. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక్కడైతే రెస్టారెంట్కి కృష్ణ మురారి ఇద్దరు వచ్చేస్తారు. ఎందుకు రమ్మన్నావు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, రాత్రి నుంచి కనిపించకుండా పోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటారు. ఇక తనకి పేపర్ చూపించేసరికి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఏంటిది, అసలు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉండగానే నాకు అబోర్షన్ అయ్యింది, అనుకోని పరిస్థితిలో అబార్షన్ జరిగిందని చెప్పేసి చెప్తూ ఉండగానే, నువ్వు మా బిడ్డని నీ కడుపులో మోస్తాను అన్నావు, అలాగే ఇక సంతోషంగా మా బిడ్డని మా చేతిలో పెడతాను అన్నావు, సరోగసి మదర్నని చెప్పేసి మమ్మల్ని ఎందుకు మోసం చేశావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి ముకుంద చెంప పగలగొడుతుంది. ఇక కృష్ణ అయితే ఈలోగా ఏంటి మీరా ఇదంతా, ఎందుకు ఇలా మమ్మల్ని మోసం చేశావు, అదేంటి నన్నెందుకు అంటారు, నేనేం చేశాను, మిస్క్యారేజ్ అయ్యింది, నేను మాత్రం ఏం చేయగలను, అది నా చేతుల్లోది కాదు కదా, నాకు కూడా మీ బిడ్డని కనాలి అని మీ చేతిలో పెట్టాలని నాకు అనిపించింది, కానీ జరిగింది నేను మాత్రం ఏం చేయగలను, అది కూడా నా తప్పే అన్నట్టు నా మీద నింద ఎందుకు వేస్తారు, నువ్వు జాగ్రత్తగా ఉండుంటే ఇలాంటి ప్రమాదాలు జరిగేవి కాదు, నువ్వు అసలు ప్రెగ్నెంట్ అన్న విషయమే మర్చిపోయి ప్రతిసారి ఏదో ఒక చోటికి వెళ్ళడం రావడం చేస్తున్నావు, అసలు నీకు అంత అర్జెంటు పనులు ఏమున్నాయి, నీకంటూ ఎవ్వరూ లేరని చెప్తావు, ఎప్పుడు బయటికి వెళ్ళి ఎవరినో కలిసి వస్తున్నానని చెప్తావు అని చెప్పి అంటూ ఉండగా, అంటే ఇప్పుడు నన్నే అనుమానిస్తున్నారా, మీ బిడ్డ ఇక కడుపులోనే చనిపోవడంతో ఇప్పుడు నా మీద మీకు అనుమానం వచ్చిందా అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది మీరా అయితే. ఏముంది ఏసీపీ సార్, తను కావాలని మనల్ని ఈ రకంగా ఇరికించింది, ఇక తనని మనం ఏమీ అననవసరం లేదు, పదండి వెళ్ళిపోదామంటూ బాధపడుతూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఇంట్లో ఆదర్శ్ పెళ్లి హడావుడి మొదలవుతుంది. ఇక మీరా కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు ముకుందా, నీకోసం ఉదయం నుంచి ఎంత ఎదురు చూస్తున్నాను, ఫోన్ కూడా ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావు, ఏం జరిగిందని చెప్పేసి ఆదర్శ్ అడుగుతూ ఉండగా, ఏమీ లేదు, ఇక నేను బయటికి వెళ్ళానంతే, రాత్రి నుంచి కనిపించలేనట్టున్నావు, రాత్రి నుంచి కాదు ఉదయాన్నే వెళ్ళాను అని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే ఈలోగా ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, మన పెళ్ళయ్యేంత వరకు నువ్వు ఇల్లు నుంచి కదలడానికి లేదు, ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి ఆదర్శ్ అయితే ఆర్డర్ వేస్తాడు. ఏంటో ఈయన నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో అని చెప్పేసి ఇక ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఈలోగా పెళ్లికి సంబంధించి గౌతమ్ కూడా తన పనుల్ని పూర్తి చేసుకుని ఇంటికైతే చేరుకుంటాడు. అలా గౌతమ్ ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణ విషయంలో జరిగింది మొత్తం కృష్ణ మురారి ఇద్దరు కూడా గౌతమ్కి అయితే చెప్పేస్తారు. ఎందుకంటే గౌతమ్ డాక్టర్ టెస్ట్ చేస్తే గౌతమ్కి తెలిసిపోతుంది. అందుకని గౌతమ్కి నిజం చెప్పేయడంతో మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి ఏమో ఏమీ అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోయాము, నిజంగా చాలా టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగానే అసలు మీరా ఎవరు, మీరా ఎక్కడుంది అని చెప్పేసి గౌతమ్ అయితే అడుగుతూ ఉంటాడు. మీరాని చూస్తాడు గౌతమ్. మీరాని చూసి గౌతమ్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే మీరాని ఇప్పటి వరకు గౌతమ్ అయితే చూడలేదు. కానీ తను ఆల్రెడీ ఆసుపత్రిలో మీరాని చూస్తాడు. అలాగే ఆసుపత్రిలో సరోగసి మదర్ మీరా అని చెప్పడం, వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్పకపోయినా మీరా గురించి అయితే డీటెయిల్స్ వైదేహి అయితే చెప్తుంది. వైదేహి అలాగే గౌతమ్ ఇద్దరు స్నేహితులు కావడంతో గౌతమ్కి అయితే వైదేహి నిజమైతే చెప్తుంది. అలా చెప్పడంతో ఒక్కసారే ఇక గౌతమ్ షాక్ అవుతాడు. ఇక పేరెంట్స్ గురించి అయితే మాట చెప్పదు. ఇంటికి వచ్చిన తర్వాత మీరాని చూసి అసలు నిజాన్ని తెలుసుకుంటాడు. తను కావాలని మరొకరి జీవితాన్ని నాశనం చేయడానికి ఇప్పుడు తను సరోగసి మదర్గా మారిందనమాట అని చెప్పేసి అనుకుంటూ, ఎందుకు కృష్ణ ప్రతిసారి ఎందుకు ఇలా మోసపోతావు? చాలా తెలివైన దానివి, తెలివిగా ఆలోచిస్తావు, ఎందుకు ఇప్పుడు ఇలాంటి ఆడదాని చేతిలో మోసపోయావు? ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పేసి అడిగేసరికి, అవును తను ఎలాంటిది అనుకుంటున్నావు? నిన్ను నీ కాపురాన్ని నాశనం చేయాలని చూస్తుంది. తను ఎవరన్నది నాకు తెలియదు, కానీ తన పేరు మీరా అని తెలుసు. సరోగసి మదర్గా మారి ఇక ఆ మదర్గా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అతన్ని సొంతం చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేసిందని తనకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ నాతో చెప్పింది. వాళ్ళు మీరే అనే విషయం నాకు తెలియదు, లేకపోతే ఎప్పుడూ నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసేవాడిని, ఇంత దూరం ఎందుకు రానిచ్చేవాడిని? అసలు మీరు ఆలోచించకుండా సరోగసి మదర్ అనగానే ఎలా మీరు డెసిషన్ తీసుకున్నారు అని చెప్పేసి ఇక గౌతమ్ అయితే అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. తను పెళ్లి చేసుకోవడానికే సరోగసి మదర్గా మారిందన్న నిజాన్ని తెలుసుకుని షాక్ అయిపోతారు కృష్ణ మురారి ఇద్దరు కూడా. అర్థమైంది, తను చాలా పగడ్బందీగా ప్లాన్ చేసింది, కానీ ఇప్పుడు నేను చెప్తాను, మీరు వినండి ఏసీపీ సార్ అంటే. ఏంటి కృష్ణ? అదే తనకి ఇక పెద్దత్తయ్య పెళ్లి ఏర్పాటు చేసింది, తనకి ఎలాగా అబార్షన్ అయిపోయింది కాబట్టి పెద్దత్తయ్య ఏర్పాటు చేసిన ముహూర్తానికే ఇక వాళ్ళ పెళ్లి జరిగిపోయేలా చేయాలి అని చెప్పేసి ఇక కృష్ణ నిర్ణయించుకుంటుంది. ఎలాగో మీరా కాదనలేదు, ఎట్టి పరిస్థితిలోని మీరాకి కాదని అవకాశం కూడా లేదు కాబట్టి ఇక మీరా ఆదర్శలో పెళ్లి జరిగిపోతే మీరాకి బొద్దొస్తుంది అని చెప్పేసి నిర్ణయించుకుని ఇక పెళ్లి ముహూర్తం సమయానికి ఆదర్శ్ చేత మీరా మెడలో తాళి కట్టించే ఏర్పాటు చేసేస్తుంది కృష్ణ. తప్పించుకోవాలని అలాగే ఇక మురారిని బెదిరించాలని ప్రయత్నాలు కూడా చేస్తుంది. కానీ ఏ ప్రయత్నము కూడా ఫలించకుండా ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక ఆదర్శ్కి ముకుందలకి పెళ్ళి అయితే చేసేస్తారు కృష్ణ మురారి. ఇక అలా వాళ్లకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది మీరాకి. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.